వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ నుంచి 9 మంది అభ్యర్థులను బీజేపీ అధిష్టానం ఖరారు చేసింది. బీజేపీ ఫస్ట్ లిస్టులో బండి సంజయ్, ఈటల రాజేందర్, మాధవీలతలకు చోటు దక్కింది. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్లకు మరోసారి అవకాశం వచ్చింది. చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డికి టికెట్ ఇచ్చిన బీజేపీ అధిష్టానం బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన బీబీ పాటిల్కు జహీరాబాద్ టికెట్ కేటాయించింది. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ నుంచి 9 లోక్సభ స్థానాలకు బీజేపీ అగ్రనాయకత్వం అభ్యర్థులను ఖరారు చేసింది. శనివారం సాయంత్రం బీజేపీ 195 స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేస్తూ తొలి జాబితాను విడుదల చేసింది. ఇందులో తెలంగాణ నుంచి 9 మందిని ప్రకటించారు. కేంద్ర మంత్రి, తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, సీనియర్ నేత ధర్మపురి అరవింద్లకు మరోసారి టికెట్ దక్కింది. మాజీ మంత్రి, తెలంగాణలో కీలక బీసీ నాయకుడిగా ఉన్న ఈటల రాజేందర్కు బీజేపీ బరిలోకి దింపుతుంది. ఇటీవల పార్టీలో చేరిన బీబీ పాటిల్తో పాటు hyderabad నుంచి మహిళకు ప్రాధాన్యతనిస్తూ మాధవీలతకు టికెట్ కేటాయించింది.
మరోసారి అధికారం చేజిక్కించుకోవాలని పకడ్బందీ పటిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్న బీజేపీ దేశవ్యాప్తంగా నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ NDA గ్రూప్లో దేశంలోని మొదటిసారి తన జాబితాను ప్రకటించింది. అక్కడ ఐఎన్డిఏ గ్రూప్ సర్దుకుంటున్న లోపలే వాళ్ళు అభ్యర్థుల జాబితాతో ఎన్నికల రంగంలోకి దిగినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఈరోజు తొలి జాబితా 195 మందితో ఒక తొలి జాబితా విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 576 పార్లమెంటు స్థానాలకు గాను తొలి జాబితాలో 195 స్థానాలకు బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. వీటిని రాష్ట్రాల వారీగా చూసుకున్నట్లయితే యూపీ నుంచి 57, వెస్ట్ బెంగాల్ నుంచి 20, అలాగే ఎంపీ నుంచి మధ్యప్రదేశ్ నుంచి 24, గుజరాత్ నుంచి 15, రాజస్థాన్ నుంచి 15, కరీంనగర్ నుంచి 12, తెలంగాణ నుంచి 17 సీట్లకు గాను 9 సీట్లకు ప్రకటించింది. 9 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించింది. అస్సాం చూసుకున్నట్లయితే 11, ఛత్తీస్గఢ్ 11, ఢిల్లీ 5, జమ్మూ కాశ్మీర్ 2, అలాగే ఉత్తరాఖండ్ 3, అలాగే అరుణాచల్ ప్రదేశ్ 2, గోవాలో 1 స్థానం, త్రిపురలో 1 స్థానం. అలాగే మన తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే 17 ఎంపీ స్థానాలకు గాను 99, 17 స్థానాలలో 9 స్థానాలను ప్రకటించిన 9 స్థానాల్లో సికింద్రాబాద్ నుంచి గతంలో నుంచి అంటే ముందు ఇప్పటికీ సిట్టింగ్ ఎంపీలు ఉన్న కిషన్ రెడ్డిని ప్రకటించడం జరిగింది. అలాగే కరీంనగర్, సికింద్రాబాద్, నిజామాబాద్ వీరంతా ముగ్గురు సిట్టింగ్ ఎంపీలే కావడం గమనించాల్సిన విషయం. ఆ తర్వాత భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్, అలాగే చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, నాగర్ కర్నూలు నుంచి నిన్ననే బీజేపీలోకి చేరినటువంటి బీఆర్ఎస్ నేత పి రాములు తనయుడు పి భరత్కి ఇవ్వడం జరిగింది. అలాగే జహీరాబాద్ సీటు కూడా బీఆర్ఎస్ నేత, సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నేత బీజేపీలోకి చేరారు. ఆయనకే ఈ సీట్లు కేటాయించడం జరిగింది. hyderabad విషయానికి వస్తే ఎంఐఎం కంచుకోటగా ఉన్నటువంటి hyderabad స్థానం నుంచి మహిళా నేతను దించుతారు బరిలోకి అని వస్తున్న వార్తలను నిజం చేస్తూ డాక్టర్ మాధవీలతను ఆ సీటుకు ఎంపిక చేశారు, అభ్యర్థిగా ప్రకటించారు. మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే ఎంతోమంది సీనియర్ నేతలు ఎంఐఎంలు పోటీ పడినప్పటికీ కూడా ఈటలకు మొదటి నుంచి ఈటలకే ఇస్తారని వార్తలు వచ్చాయి. అదే నిజం చేస్తూ బీజేపీ కూడా అధికారికంగా ఈటల రాజేందర్నే మల్కాజ్గిరి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మొన్నటి వరకు ఎంపీగా ఉన్న సీటు ఇది, సిట్టింగ్ సీటు. సీఎం రేవంత్ రెడ్డి ఎంపీగా కొనసాగారు. ఆ సీటు పైన చాలామంది ఆసక్తి చూపిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఇంకా మిగతా 8 స్థానాలు తెలంగాణలో ప్రకటించాల్సి ఉన్నవి. రాజకీయంగా ఒక చర్చనీయాంశంగా మారింది. తీవ్ర ప్రాధాన్యత అయితే ఏర్పడిన పరిస్థితి మనకు కనబడతా ఉంది.